రక్షాబంధాన్ని రాఖీ అని కూడా పిలుస్తారు. దీనినే రాఖీ పౌర్ణిమ అని కూడా కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణిమ అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ల మధ్య ప్రేమానురాగాలకు సూచికంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ రోజు సోదరిమణులు తమ సోదరులకు రక్షణగా రాఖీ అనే అలంకరణ దారాన్ని తమ సోదరుల మణికట్టుపై కడతారు. ఈ రాఖీ దారం తన సోదరుడి శ్రేయస్సు కోసం సోదరి యొక్క ప్రేమ మరియు ప్రార్థనలను సూచిస్తుంది. రాఖీ అంటే రక్షణ అని అర్థం. తన సోదరి కట్టిన రాఖీకి ప్రతీకగా సోదరుడు తనకి జీవితాంతం రక్షణగా ఉంటానని మాట ఇచ్చినట్లు అర్థం. ఈ పండుగ హిందూ పురాణాల్లో మూలాలను కలిగి ఉంటుంది. రాఖీ పండుగ వెనుక ఒక అసలైన కథ ఉంది. శ్రీకృష్ణుడు మరియు ద్రౌపదికి సంబంధించిన కథ. ఒకసారి శ్రీకృష్ణుడి వేలికి గాయమై రక్తం కారుతుంటే ద్రౌపది ఆలోచించకుండా తన చీర కొంగు చింపి కట్టుకడుతుంది. ఆ ప్రేమకు చెల్లించిన కృష్ణుడు ఆమెను ఎల్లప్పుడూ కాపాడతానని మాట ఇచ్చాడు. ఆ చిన్న దారపు పోగే కురుసభలో ఆమె వస్త్రాపహరణం అప్పుడు అక్షయ వస్త్రమై ఆమె మానాన్ని కాపాడింది. అందుకే రాఖీ అంటే కేవలం దారం కాదు, అదొక రక్షణ కవచం. ఈ రక్షాబంధనం అనేది రక్షని బంధించడం, అంటే ఒక బంధానికి రక్షగా నిలబడడం అనేది ఆడపిల్లలకి రక్షణగా ఉంటారు. అంటే చిన్నతనంలో తండ్రి రక్షణగా ఉంటారు, కొంచెం ఎదిగేటప్పటికి అన్నదమ్ములు రక్షణగా ఉంటారు. రక్షణగా తర్వాత తండ్రి లేకపోయినా కానీ జీవితాంతం అన్నదమ్ములు రక్షణగా ఉంటారు. ఆడబిడ్డలకి ఏదైనా కష్టం వస్తే అన్నా అని గబుక్కున పరిగెడితే, కుటుంబంలో కష్టం వస్తే నేనున్నాను తల్లి అంటాడు. అంటే జీవితాంతం అన్నాదమ్ములు ఆడపిల్లలకి రక్షణగా ఉంటారు. అందుకే ఈ రాఖీ పండుగని జరుపుకుంటారు.